హాయ్ అండి, ఈరోజు పీతల పులుసు. పీతల పులుసా? చాలా కష్టమేమో. కాదండి, చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో చూసేద్దాం రండి. ముందుగా ఒక కడాయి తీసుకొని కొంచెం నూనె, అలాగే ఉల్లిపాయ, టమాటా ముక్కలు వేసి 50% మగ్గనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేయాలి. అదే కడాయిలో కొంచెం నూనె వేసి ఉల్లిపాయ, టమాటా పేస్ట్ కూడా వేయాలి. తరువాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. అలాగే కొంచెం పసుపు, మీ రుచికి తగినట్లు ఉప్పు, కారం వేసి నూనె పైకి తేలే వరకు మగ్గనివ్వాలి. వీడియోలో చూపిస్తున్నట్లు పీతలను, దాని కాళ్ళు చేతులను కూడా వేసి ఒక 2 నిమిషాలు కదపకుండా మూత పెట్టి మగ్గనివ్వాలి. తరువాత మూత తీసి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వాలి. పీతలు మునిగేలాగా చింతపండు పులుసు వేసుకోవాలి. ఒక పావు గంట సేపు ఉడికించిన తరువాత ధనియాల పొడి వేసుకోవాలి. చివరన కొత్తిమీర వేసి దించారంటే అంతేనండి, మన పీతల పులుసు రెడీ అయినట్లే. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి. అంతేనండి.